హాయ్ అండి, ఇది మరువం. దీని నిండికి ఉనింది. ఇది మరి ఎండాకాలంలో ఎండి ఎండిపోయింది. పెరికేసినాను. దీంట్లో విత్తనాలు వచ్చినాయి, ఇవి పోస్తూ ఉన్నాను. విత్తనాలు పోసుకుంటే మొలకలు వస్తాయని పోస్తున్నాను. ఇట్లా మట్టి వలవలని చేసుకొని దీంట్లో పోసుకుంటే మొలుస్తాయి. వానబడి ఎక్కువ నీళ్ళు పడినా కూడా మళ్ళీ మొలవదు. ఎత్తుకొని పోయి అన్న నే సాటును పెట్టల్లా. ఇది పూల్లాగా వచ్చి మళ్ళీ దాంట్లో గింజలు వస్తుంది. ఈ గింజల్ని బాగా ఎండి పోయినాక, ఆ పూలంతా మగ్గిపోయినాక కోసి పెట్టుకొని ఎండబెట్టుకొని ఇట్లా నలిపితే దీంట్లో గింజలు ఉన్నాయి చూడు. వీటిలో ఒక కూరాకు విత్తనాలు ఎట్లా వస్తాయో అట్లా వస్తుంది మరువంలో కూడా. ఈ విత్తనాలని ఇట్లా పోసుకుంటా ఉన్నాను. ఇట్లా పోసుకుంటే ఎక్కువ తడకుండా ఉండే చోట పెట్టేయాల మొలిచేదాకా. తడిస్తే కూడా మళ్ళీ ఎక్కువ తేమ అయిపోయినా కూడా మొలవు అవి. అందుకని ఏడన్నా తడ తడకుండా ఉండే చోట పెట్టి మొలిపించాల.